ఇప్పుడు ఎనభై తొంభై ఎనభై మంది దాకా ఉన్నారు. అందరిలోని నలభై మంది దాకా అసలు తిరిగి రాలేని పరిస్థితి. hydra వాళ్ళు వచ్చి with the help of the police they are doing. ఇదే ల్యాండ్లో కొంత పాట తీసుకొచ్చి రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో హౌసింగ్ బోర్డులో పెట్టారు. హౌసింగ్ బోర్డులో ఎలా పెడతారు? ఇరిగేషన్లో ఉన్నదాన్ని ఇప్పుడు ఇరిగేషన్ అంటున్నారు వీళ్ళు, దాన్ని హౌసింగ్ బోర్డు వాళ్ళకి ఎందుకు ఇస్తారు?
Sunnam Cheruvu చుట్టుపక్కల ఉన్నటువంటి నివాసితులంతా ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ అయితే నిర్వహించడం జరిగింది. అసలు వాళ్ళు ప్రెస్ మీట్ గల నిర్వహించడానికి గల కారణం ఏంది, వాళ్ళ మాటలనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎందుకు ప్రెస్ మీట్ ఎందుకు కండక్ట్ చేశారు, మీ ముద్దే డిమాండ్స్ ఏంది?
మేము సియట్ co cooperative housing society layout వాళ్ళం, మేము హౌసింగ్ సొసైటీ వాళ్ళం. మమ్మల్ని మా ప్లాట్లలో కూడా ఎంటర్ అవ్వకుండా దౌర్జన్యంగా ఆపేసి వాళ్ళు ఎక్స్కవేషన్ చేసేస్తున్నారు. మొత్తం సాయిల్ సాయిల్ ఎక్స్కవేషన్ చేసేసి ఇప్పుడు అది చెరువులో కలిపేయడానికి చూస్తున్నారు. మేము వెళ్తుంటే తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చోబెడుతున్నారు. పోలీసులు మేము ఎఫ్ఐఆర్ బుక్ చేయమంటే చేయట్లేదు, ఎందుకంటే కోర్టులో మాకు స్టేటస్ కో ఉంది, అందుకని వాళ్ళు బుక్ చేయట్లేదు. వాళ్ళకి ఆ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయేమో మరి. పాపం వాళ్ళు అక్కడే కూర్చోబెడుతున్నారు, భోజనాలు పెడతామంటారు, అదంటారు. కానీ మేము వాళ్ళకి సహకరించి మేము వచ్చేస్తున్నాం. సాయంత్రం అయ్యాక ఒకవేళ చిన్న లెటర్ రాసి మీరు ఇంకా వెళ్ళకండి అని చెప్తారు, పంపించేస్తారు.
అంటే
hydra వాళ్ళే వచ్చారు. hydra వాళ్ళు వచ్చి with the help of the police they are doing.
Hydra చెప్తుంది ఏదైతే చెరువును ఆక్రమించిన వాళ్ళ ఇండ్లనే నేలమట్టం చేస్తున్నాం ఉంటున్నాం అంటూ చెప్తున్నారు.
చెరువులను ఆక్ర ఆక్రమించామనే పదం అది తప్పుడు పదం. వారు అంటే అవగాహన లేక మాట్లాడే మాటలయ్యి. చెరువు మాకు అన్ని పర్మిషన్లు ఉన్నాయి, యుఎల్సీలు ఇచ్చారు, ఎల్ఆర్ఎస్లు ఇచ్చారు, పర్మిషన్స్ ఉన్నాయి, లేఅవుట్ పర్మిషన్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఈవెన్ జిహెచ్ఎంసీ వాళ్ళు డ్రైనేజ్ సిస్టమ్స్ కూడా వేశారు. అంటే ఆ ల్యాండ్ కరెక్టేనే కదా వేశారు. ఆ మాత్రం అది దాన్ని ఏమనాలో నాకే తెలియట్లేదు. ఒక అధికారికి ఎంతవరకు అది న్యాయమో ఆయనే ఆలోచించుకోవాలి.
ఎంతమంది బాధితులు ఉన్నారు అక్కడ మొత్తం?
ఇప్పుడు ఎనభై తొంభై ఎనభై మంది దాకా ఉన్నారు. అందరిలోని నలభై మంది దాకా అసలు తిరిగి రాలేని పరిస్థితి. ఎందుకంటే ఈ సొసైటీ జస్టిస్ ఆవుల సాంబశివరావు గారిది. మొత్తం లేఅవుట్లో రెండు వందల ముప్పై ఏడు ప్లాట్లు ఉంటే రెండు వందల ముప్పై ఏడులో అట్లీస్ట్ ఇరవై పర్సెంటే కన్స్ట్రక్షన్ అయినాయి. ఎందువల్లంటే వాళ్ళు కొనుక్కున్న తర్వాత ఒక వివిధ వివిధ ప్రదేశాల్లో ఉద్యోగాల నిమిత్తం వెళ్ళిపోవటం, తర్వాత కాలక్రమేణా ఇక్కడికి రావటం, కొందరు కట్టుకోవటం, కొందరు అమ్ముకుని వెళ్ళిపోవటం. ఎందుకంటే ఈ సియట్ కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీలో ఉన్నదంటే ఇది state industrial training employees association, అది ఇప్పుడు అది ఎంఎస్ఎంఈ అంటారు. వాళ్ళు వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన ఎంప్లాయీస్ ఉండటం వలన వాళ్ళు మరలా కొందరు అమ్ముకుని వెళ్ళిపోవటం వలన అది ఖాళీగా ఉంది. అది రియల్ ఎస్టేట్ ఎస్టేట్ వ్యాపారస్కి వ్యాపారాలకి చాలా అనువైందని చెప్పి దాని మీద చాలా రకాల ఇష్యూస్ పెట్టారు. ఇదే ల్యాండ్లో కొంత పాట తీసుకొచ్చి రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో హౌసింగ్ బోర్డులో పెట్టారు. హౌసింగ్ బోర్డులో ఎలా పెడతారు? ఇరిగేషన్లో ఉన్నదాన్ని ఇప్పుడు ఇరిగేషన్ అంటున్నారు వీళ్ళు, దాన్ని హౌసింగ్ బోర్డు వాళ్ళకి ఎందుకు ఇస్తారు? అదైనా అంతే తప్పు కదా.
అంతే.
అది జీవో పాస్ అవ్వలేదు, పా పాస్ అయింది కానీ అది ఇంప్లిమెంట్ అవ్వలేదు. కానీ అది కూడా తప్పే కదా, హౌసింగ్ బోర్డుకి ఇచ్చారంటే. అప్పుడు లేని ఎఫ్టీఎల్ ఇప్పుడు ఎందుకు వస్తుంది? ఇది రెండు వేల పద్నాలుగులో పెట్టారు, మళ్ళీ రెండు వేల ఇరవై రెండులో ఎన్జీటీ రిపోర్ట్లో క్లియర్గా ఇచ్చారు పదిహేను ఎకరాలు ఇరవై మూడు గుంటలని. మళ్ళీ ఇప్పుడు ముప్పై రెండు ఎకరాలు అంటున్నారు. అదే ఎన్జీటీ రిపోర్ట్లో దుర్గం చెరువు నూట అరవై మూడు ఎకరాలని ఉంది, ఇప్పుడు రేవంత్ గారు బ్రదర్ అది అరవై మూడు ఎకరాలు అంటారు. ఏది కరెక్ట్ అంటే చెరువులు పెరిగేది మా మాదే అనమాట. పూర్ పీపుల్ ఉన్న చోట పెరుగుతుంది, వాళ్ళేమో రిచ్ పీపుల్ కాబట్టి వాళ్ళకి తగ్గుతుందేమో. అదే ఎన్జీటీకి ఇచ్చారు కదా, ఎన్జీటీకి స్వర్ణ అఫిడవిట్ ఇచ్చారు వీళ్ళు, అంటే ప్రమాణపూర్వక పత్రం ఇచ్చారు స్టేట్ గవర్నమెంట్. అప్పుడు జస్టిస్ అరవింద్ కుమార్ గారు ఇంకా ఎవరెవరో ఇచ్చారు, దాని మీద రంజిత్ కుమార్ సారీ ఆయన ఇచ్చారు. ఇంకెంతకన్నా సాక్ష్యం ఏం కావాలి? అప్పుడున్న పదిహేను ఎకరాలు మళ్ళీ రెండు వేల ఇరవై రెండులో ఉన్న పదిహేను ఎకరాలు రెండు వందల రెండు వేల ఇరవై ఐదుకి అంటే మూడు ఏడాల్లో ముప్పై రెండు ఎకరాలు అయిపోయింది. మళ్ళీ ఇంకొక మూడేళ్ల తర్వాత ఎవరో వస్తారు, ఈయన వెళ్తారు, ఎవరో వస్తారు, మళ్ళీ అది ఇంకో ముప్పై రెండు అరవై నాలుగు అవుతుందేమో మరి.
అంటే మీ స్థానిక ఎమ్మెల్యే అరకపూడి గాంధీ కూడా గతంలో ఈ కూల్చడాలు జరుగుతుంటే అడ్డుకునే ప్రయత్నం చేసారు, అధికారులను అడ్డుకున్నారు ఆయన కూడా.
చేశారు, ఆయన ఆడుకున్నారు,
మరి ఇప్పుడు మళ్ళీ ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు అనుకో?
ఆయనే చెప్పారు, ఆయన కూడా అంటున్నారు మీరు పోరాడవలసిందే, నేనైతే చెప్పాను అని చెప్పారు. ఈ మొన్న కూడా ఆయనది కూడా రికార్డు ఉంది నా దగ్గర, ఇదిగో ఆయన కూడా వినిపించమంటే వినిపిస్తా. మొన్న మధ్యలో వచ్చి ఇరిగేషన్ అధికారులను తిట్టాడు. అక్కడ ఉన్న sunnamcheruvu దాటిన తర్వాత ఉండే నాలా మీద అక్కడ కరెక్ట్ ప్లేస్లో బ్రిడ్జ్కి అనుమతి ఇవ్వలేదు వీళ్ళు ఇరిగేషన్ వాళ్ళు, అది ఎఫ్టీఎల్లో ఉందని. సరే ఆయన బ్రిడ్జ్ పాపం పెట్టుకుని ఆ బ్రిడ్జ్ అప్లికేషన్ తెచ్చారు. అది కూడా ఆయన మాట్లాడిన మాటల సందర్భంలో విన్నాను. ఇప్పుడు అదే బ్రిడ్జ్ దగ్గర అవతల పక్క అంతా ఫుల్గా కప్పెట్టేసి నీళ్లు ఇన్లెట్ లేకుండానే చేసేసారు. ఇంకా చెరువు ఎందుకు ఉంటుంది? ఇంక చెరువుని బతికించవలసిన అసలు ఉండే దారే మూసేసిన తర్వాత
ఇప్పుడు అరకపూడి గాంధీ కూడా congress పార్టీలో ఉన్నారు, congress congress పార్టీ ప్రభుత్వంలో ఉంది. మరి ఆయన చెప్తే hydra అధికారులు ఎందుకు వినట్లేదు ఆయన మాటలు?
అదే మాకు అర్థం కావట్లేదు. ఆయన మొన్న కూడా వచ్చి ఫైట్ చేశారు. మొన్న వర్షాగా మొన్న వర్షాలు పడుతున్నప్పుడు ఉన్నారు. మొన్న ఇదే వర్షాల్లో విల్లాస్లో నీరు ఉంది ఫుల్గా. ఆయన వచ్చి ప్రయత్నిస్తున్నారు. అది మేము ఆయనే చెప్పాలి మరి, నేను ఎలా చెప్పగలుగుతాను? ఆయనకి వాళ్ళు ఎందుకు భయపడతలేదో, వీళ్ళు ఎందుకు భయపడతలేదో అన్నది అది మీరు నన్ను అడిగినా చెప్పాను.
అంటే hydra చాలా బలంగా చెప్తుంది, అక్కడ ఉన్నటువంటి ఏరియా మొత్తం కూడా అక్రమంగా కట్టుకున్నది అంటూ కూడా బలంగా చెప్తుంది.
ఎవరు అక్రమ ఆక్రమణలు ఏమీ లేవండి. అది నిజంగా చెప్పాలంటే ఒక అందరికీ అందరం పర్మిషను పచ్చ చక్కటి పట్టా భూములు కొనుక్కున్నాం. అది లేఅవుట్ లేఅవుట్ అప్రూవల్ అయింది, లేఅవుట్ తర్వాత క్యాన్సిల్ అయింది. ఎందుకు క్యాన్సిల్ అయిందంటే దీని గురించి కాదు, యూఎల్సీలు కట్టమన్నారు అంతే తప్ప ఇది ఎఫ్టీఎల్ అనో ఇంకోటనో క్యాన్సిల్ అవ్వలేదు. ఆ స్టేట్మెంట్ కూడా తప్పిచ్చారు పెద్ద మనిషి.
అలా ఇవ్వకూడదు. ఒక పెద్ద పొజిషన్లో ఉన్న పెద్ద మనిషి అలా ఇవ్వకూడదు. కరెక్ట్గా మాట్లాడాలి. అలా మాట్లాడితే ఆయన విలువ పోతుంది. ఈరోజు విలువ ఉన్నట్టు కన కనబడుతుంది, గవర్నమెంట్ అధికారంలో ఉంది కాబట్టి. రేపొద్దున విలువే ఉంటుంది ఆయనకి.
ఇప్పుడు ముఖ్యమంత్రి revanth reddy సోదరుడికి సంబంధించి ఏదైతే స్టే కోర్టు నుంచి స్టే తెప్పించుకొని సమయం ఇచ్చిర్రు వాళ్ళకి, కాకపోతే మీకు సంబంధించి కోర్టు నుంచి స్టే వచ్చినా కూడా ఎందుకు?
అది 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 వాళ్ళని అడగవలసిన విషయం. నన్ను అడిగితే నేనేం చెప్తాను, నాకేం తెలుస్తుంది? నేను ఒక సామాన్యుని. పొద్దున్న లెగిస్తే నా పని నేను చేసుకోవాలి, సాయంత్రానికి కూడుకు కావాల్సింది పోగొట్టుకోవాలి, మళ్ళీ ఇంటికి వెళ్ళి పడుకోవాలి, మళ్ళీ ఈ లోపల ఈ గొడవలు ఉంటే ఈ గొడవల దగ్గరికి వెళ్ళాలి. అంత టైం నాకు ఎక్కడ ఉంటుంది? నేను ప్రైవేట్ ఎంప్లాయీని. గవర్నమెంట్ ఎంప్లాయీ కంటే వాళ్ళకి తెలియదు, చక్కగా జీతాలు వచ్చేస్తాయి, మేము ఇచ్చిన ట్యాక్సులతోటి చక్కటి జీతాలు వచ్చేస్తాయి, అనుభవిస్తాడు. ఆడ ఎవడి మీద ఒక మొట్టికాయో బండరాయో పెడతాడు. మాలాంటి వాళ్ళమే కదా సఫరర్స్. మేము మేము సంపాదిస్తున్నాం, సంపాదించట్లేదని నేను అంటలా, కష్టపడి సంపాదించుకుంటున్నాం, న్యాయబద్ధంగా సంపాదించుకుంటున్నాం. వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ ప్రజలకి జవాబుదారీగా ఉండాలి, అంతే తప్ప ఆ విధంగా ప్రవర్తించకూడదు.